చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎర్రమిర్చి అయితే తెంపడం అయితే అయిపోయింది. ఇగో చూడండి, ఈసారి అయితే కాయలు అయితే మంచిగా లేవు. ఇగో చూడండి, ఎప్పుడైనా కానీ చాలా బాగుండేటి కానీ ఇప్పుడు అంత చిన్న చిన్నగా అంత ఇట్లా ముడతకు వచ్చినట్టు అంత మంచిగా లేవు. ఎందుకంటే చెట్లకు తోటకైతే రోగం వచ్చింది ఫ్రెండ్స్. ఇది అయితే వైరస్ అంటారట దీన్ని. చెట్లు అయితే తోటనైతే మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఒక్క చెట్టు సుత మంచిగా లేదు, అంత ముడతకు వచ్చింది. ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నది. ఏంటన్నా మా పచ్చిమిర్చి అయితే ఉన్నది. ఈ చెట్టు తీసేయాలంటేనేమో బాధ అనిపిస్తుంది. కలిసి మందేసి అంతా చాలా అంటే చాలా బాధగా ఉన్నది. కానీ ఇదైతే వైరస్ అట, ఇది కోలుకోదు. ఈ చెట్లు అయితే మొత్తం తీసేసి తవ్వి అయితే ఇంకా వేరే చెట్లు అయితే పెట్టాలి. ఘోరంగా అంటే ఘోరంగా ఖరాబ్ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఎంత తోటనే ఖరాబ్ అయిపోయింది. వేరే ఇది చెట్లు అయితే తీసేసి తవ్వి మళ్ళీ మంచిగా తవ్వి చెట్లు అయితే వేరే పెడదామని అనుకుంటున్నాం. వరి అయితే అయిపోయినాక మళ్ళీ ఈ పని అయితే మొదలు పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.